సుల్తానాబాద్ మున్సిపల్ కౌన్సిలర్ తమ పంతాన్ని నెక్కించుకున్నారు ఒకటి కాదు రెండు కాదు సుమారు సంవత్సరంన్నర కాలంగా మున్సిపల్ చైర్పర్సన్ పై అసంతృప్తితో రగులుతున్నారు అయితే ఇప్పటికే ఒకటి రెండు సార్లు చైర్పర్సన్ పై అవిశ్వాసం పెట్టేందుకు యత్నించినప్పటికీ మాజీ ఎమ్మెల్యే దాసరి జోక్యంతో అది వీగిపోయింది అయితే ఇప్పుడు దాసరి ఓటమి పాలు కావడంతో రెట్టించిన ఉత్సాహంతో కౌన్సిలర్లు ముందుకు సాగారు మరోసారి మున్సిపల్ చైర్పర్సన్ పై అవిశ్వాసం పెట్టారు ఈ రోజు పెద్దపల్లి ఆర్టీఓ మధుసూదన్ అధ్యక్షతన మున్సిపల్ సమావేశం నిర్వహించారు మున్సిపాలిటీలో మొత్తం పదిహేను మంది కౌన్సిలర్ గాను పన్నెండు మంది కౌన్సిలర్లు హాజరై అవిశ్వాసానికి అనుకూలంగా ఏడుగురు బీఆర్ఎస్ కౌన్సిలర్లు ఐదుగురు కాంగ్రెస్ పన్నెండు మంది కౌన్సిలర్లు మున్సిపల్ తమ అవిశ్వాసాన్ని ప్రకటించారు దీంతో ఇన్నాళ్ళు చైర్పర్సన్ గా సాగిన ముత్యం సునీత తన పదవిని కోల్పోయింది ఎటగలకు సంవత్సర కాలంగా సుల్తానాబాద్ లో సాగిన హైడ్రామాకు తెరపడినట్లయింది ఫామ్ జిల్లా కలెక్టర్ గారికి మొత్తం సభ్యుల సంఖ్యలో సంతకాలు చేసి జిల్లా కలెక్టర్ కి నోటీసు అందజేయడం జరిగింది ఆ నోటీసులో వారు ప్రత్యేక సమావేశం నిర్వహించి నిజాన్ని నిర్ధారించి చట్టంలోపరిగా నిబంధనలు ఇవ్వడానికి చర్యలు చేయకురావాల్సిందిగా కోరుతూ వాళ్ళు ఫామ్ వన్ నోటీస్ నుంచి ఇవ్వడం జరిగింది సో తదనుగుణంగా నన్ను ఈ జిల్లా కలెక్టర్ గారు తన తరపున ఈ ప్రత్యేక సమావేశం నిర్వహించాల్సిందిగా కోరి ఉన్నారు సో ఆ మేరకు ఉత్తర్వులు జారీ చేస్తున్నారు ఆ ఉత్తర్వులను అనుసరించి ఈరోజు మీటింగ్ కండక్ట్ చేయడం జరిగింది ప్రత్యేక సమావేశంలో సో వీరు మొత్తం పదిహేను మంది కౌన్సిలర్ ఉంటే ఒకరు మరి చనిపోవడం జరిగింది తర్వాత ఎగ్జామ్ కలుపుకుని పదిహేను మంది ఉన్నారు సో పదిహేను వేల టూ థర్డ్ కోరం ఉంటేనే మీటింగ్ కండక్ట్ చేయాలి సో టూ థర్డ్ కంటే ఎక్కువ ఉన్నారు పది మంది కంటే ఎక్కువ పన్నెండు మంది హాజరయ్యేది కాబట్టి மீட்டங்க போர்தான் கண்டக்ட்யா ஜெரிமை